హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను మార్నింగ్ మార్నింగే. ఇక్కడ కాళ్ళకు పసుపు అయితే రాసుకున్నానండి. ఇదైతే తాంబూలం తీసుకున్నాను. అంతా కూడా షేర్ చేస్తాను ఏ విధంగా చేసుకున్నాము అని చెప్పేసి. నేనైతే వచ్చేసి ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అయితే మేము ఇక్కడ అన్నీ కూడా తను ఆల్రెడీ శారీ డ్రేపింగ్ అన్నీ చేసేసింది. చేసేసిన తర్వాత ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టడానికి చూస్తుందనమాట. అవి సెట్ అవ్వట్లేదు, లాస్ట్కి అయితే పెట్టింది. నేను మార్నింగే వెళ్ళిపోయాను. నేను తోరణాలు అవన్నీ కట్టాను. ఆ వీడియోస్ అన్నీ కూడా తన మొబైల్లో ఉండిపోయాయండి, లేవు. కొద్దిగా ఉంటే అదే మీతో షేర్ చేస్తున్నాను అనమాట, ఏ విధంగా మొత్తం పూజ చేసుకున్నాము అని చెప్పేసి. తోరణాలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టాను నేనైతే. తను ప్రసాదాలు అన్నీ కూడా దాదాపు అన్నీ కూడా చేసేసింది. దద్దోజనం అవన్నీ చేయాల్సింది అంతే, ఇంకేం లేదండి. అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా అయిపోయాయి. ఇంకా అమ్మవారిని ఈ విధంగా అలంకరించేసి పూజ అయితే స్టార్ట్ చేసాము. కలసం పెట్టిందండి. కలసం పెట్టి ఇలా నేను కామాక్షి దీపానికి కుంకుమ బొట్లు పెట్టడము ఇలా అన్నీ నేను చూసుకుంటూ ఉంటే తను ముత్తైదులు పిలిచడము ఇదంతా కూడా చేసిందనమాట. వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం అండి వరలక్ష్మి వ్రతం జరుపుకోవడము, అందుకే ఈ విధంగా అయితే జరుపుకుండింది. నేను ఇక్కడ ఇంకా వెంట్రుకలు అలాగే విరబోసుకోకూడదు అని చెప్పేసి జడ అయితే వేసేసుకున్నాను. వేసుకొని తాంబూలం ఫస్ట్ తాంబూలం నాకే ఇచ్చింది. అంటే చాలా బాగా జరుపుకున్నాను అండి. అంటే ప్రశాంతంగా ఉండింది, టెన్షన్ టెన్షన్ అలా ఏమీ లేదు, బాగా జరిగిందనమాట. హ్యాపీగా అనిపించింది. మార్నింగ్ వెళ్ళి నేను ఈవినింగ్ వచ్చేసానండి ఇంటికి. అక్కడే ఉన్నాను, బాగా టైం స్పెండ్ చేశాను ఫ్రెండ్తో. ఇదంతా కూడా ముందు అంతా అలంకరించి ఇదంతా చేశాను అనమాట నేనే. కామాక్షి దీపం మొన్న రాఖీ పండక్కి నేను పెట్టాను కదా, గిఫ్ట్గా ఇచ్చాను తనకి, అదే ఇక్కడ పెట్టామన్నమాట. తన దగ్గర ఇప్పటి వరకు కామాక్షి దీపం లేదండి, అంటే వీళ్ళింట్లో లేదు. ఇంకా నేనే తీసుకొని వచ్చి బాగుంటుంది కదా అని చెప్పేసి కామాక్షి దీపం అయితే ఇచ్చాను రాఖీ పండక్కి. చూసారు కదా, ఎప్పుడు ఏదైనా పూజ చేసుకున్నా కూడా అమ్మవారి పూజలో వినాయకుడిని ఇటు సైడ్ అటు సైడ్ రెండు పక్కల కూడా పెట్టాలి. ఇక్కడ చూస్తున్నారా, తన దగ్గర అవి ఉంటే అవే అలంకరణగా పెట్టిందనమాట అమ్మవారి దగ్గర. కామాక్షి దీపం ఎప్పుడైనా సరే ఆవునేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. నెయ్యి వేసి దీపారాధన అయితే చేసేసింది. అన్నీ కూడా ఒత్తులు అన్నీ కూడా రెడీగా పెట్టేశాను. నేను కూడా వెళ్ళేసి మొత్తం కూడా సెట్ చేసేసాను. తను దీపారాధన చేసి పూజ అయితే స్టార్ట్ చేసింది. కాసు అప్పటికప్పుడు తీసుకొని వచ్చిందండి. ఇంత పూజ చేసుకుంటున్నాం కాసు ఏమవుతుందిలే అని చెప్పేసి ముందైతే తెచ్చి పెట్టలేదనమాట. ఇంకా అప్పటికప్పుడు తెచ్చుకుంది.
చూసారు కదా, ఇలా పెద్ద దీపాలు పెట్టేసి ఇంకా వాయనంగా అమ్మవారికి శారీ, ఇప్పుడు అమ్మవారికి డ్రైప్ చేసింది కదా శారీ, అది పెడదాం అనుకునేది అమ్మవారికి. ఇంకా మీకు మీరు ముందు వీడియోలో చూసినట్లయితే అమ్మవారు ఏ విగ్రహం అంటే ఎక్కడ తీసుకున్నాం ఏది తీసుకున్నాం అని చెప్పేసి ఆ వీడియోలో షేర్ చేశాను. ఆల్రెడీ దానికి శారీ అదంతా వచ్చేసింది అమ్మవారికి ఆల్రెడీ, కానీ ఇలా డ్రేప్ చేసింది అనమాట. చాలా బాగుంది. ఇంకా ప్రసాదంగా వచ్చేసి చూస్తున్నారు కదా, గారెలు, పాయసము, పులిహోర, నిమ్మకాయ పులిహోర, శనగలు, దద్దోజనము, ఉండలు అవి ఉంటాయి కదండి పూర్ణాలు, అవి అన్నీ కూడా ప్రసాదంగా అయితే పెట్టేసాం. పూజ అయితే బాగా హ్యాపీగా జరుపుకున్నామండి, హ్యాపీగా అనిపించింది. మొత్తం కూడా ఈ విధంగా వచ్చిన ముత్తైదులకి పసుపు కుంకుమ రాయడము, కుంకుమ బొట్లు పెట్టడము, వాయనాలు ఇవ్వడం అన్నీ కూడా జరిగిపోయాయి. ఇంటి దగ్గర నన్ను కూడా వేరే ఆంటీ పక్కన పిలిచి ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళేసి నేను కూడా తీసుకొని వచ్చేసాను అనమాట. లాస్ట్కి టెంకాయ కూడా కొట్టేసింది అనమాట. అమ్మవారికి హారతి ఇచ్చేసి అందరినీ కూడా పిలిచి వాయనాలు అయితే ఇచ్చేసింది. తను మధ్యాహ్నమే పూజ అంతా కూడా పూర్తి చేసుకుందండి. అప్పుడే వాయనాలు ఇచ్చింది. మరలా ఒక నలుగురేమో వచ్చారు. మొత్తము అన్ఎక్స్పెక్టెడ్గా 9 మంది, అమ్మ 9 రూపాయలు కూడా వచ్చేసినట్టు అనిపించింది. తర్వాత నాకు నైట్ చెప్పింది అనమాట, 9 మంది వచ్చి అయ్యారు ప్రసన్న, మళ్ళీ నలుగురు వచ్చారు అని చెప్పేసి. మంచిదే కదా అండి, వాయినాలు ఎంతమందికి ఇచ్చినా చాలా మంచిది. మా హస్బెండ్ కూడా వచ్చారు ఆఫ్టర్నూన్ అక్కడికి లంచ్కి తినడానికి. ఇంకా ప్రసాదాలు అన్నీ చేసాం కదా, అవే అన్నీ పెట్టుకొని అందరం కూడా కూర్చొని నిదానంగా తిన్నాము. ఇంకా తనతో కూడా అదే అక్కడ అమ్మవారికి మొక్కోమని చెప్పేసి ఆ కాళ్ళు అయితే నేను కూడా మొక్కి ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. అక్కడ జోకులు అయితే వేస్తున్నారు, నువ్వు మా అన్నకి ఎప్పుడు మొక్కుతావో మొక్కవు కదా, ఈ రోజున నా కళ్ళ ముందర కాళ్ళకు మొక్కు అని చెప్పేసి చెప్పిందనమాట మా ఫ్రెండ్. ఇంకా సరేలే హస్బెండే కదా అని చెప్పేసి కాళ్ళకు మొక్కుని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా వర్ణిక అండి, మా హస్బెండ్ ఎప్పుడు వచ్చినా మామయ్య అనేసి వస్తుందన్నమాట. ఎక్కువ ఆయన దగ్గరే ఉంటుంది వర్ణిక, అదొక ఇష్టం అనమాట. మా ఆయనకి వర్ణిక అంటే ఇష్టం, వర్ణికకు మా ఆయన అంటే ఇష్టము. చూసారు కదా, అక్కడే కూర్చొని తినిపిస్తుంటే తింటూ కూర్చొనింది అనమాట వాళ్ళ మామయ్య. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.
వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్
నిన్న వీడియో అయితే పెట్టలేదు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పేసి వీడియో అయితే పెట్టలేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే.